హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఈ రోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాకి సంబంధించి వచ్చిన హాట్ అండ్ లేటెస్ట్ న్యూస్ని తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన ఓజీ సినిమా కోసం అదనపు కష్టాన్ని పెడుతున్నారు. ఇటీవల విడుదలైన వాషీయో వాషి అనే జపనీస్ కవితాగానం వీడియో అభిమానులను ఆకట్టుకుంటోంది. ఈ సినిమాకు దర్శకుడు సుజీత్, సంగీత దర్శకుడు ధమన్ అద్భుతంగా పనిచేశారని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ చిత్రం మరో వారం రోజుల్లో థియేటర్లలోకి రానుంది. ఓజీ సినిమా సంగీత దర్శకుడు ధమన్ ప్రస్తుతం ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ నాలుగుకి న్యాయమూర్తులలో ఒకరు. ఇటీవల హీరోయిన్ ప్రియాంక మోహన్ సినిమా ప్రమోషన్లలో భాగంగా ఈ షోకు వచ్చారు. ఈ ప్రత్యేక ఎపిసోడ్లో ధమన్ ఒక ఆసక్తికర విషయాన్ని వెల్లడించారు. ధమన్ మాట్లాడుతూ, ఖుషీ తరువాత పవన్ కళ్యాణ్ గారు రికార్డింగ్ థియేటర్కు వచ్చి ఓజీ సినిమా చూశారు. సినిమాలోని ముఖ్యమైన సన్నివేశాలను ఆయన చూశారు. ఫస్టాఫ్లో పవన్ కళ్యాణ్ గారు చాలా సంతోషపడ్డారు. ఈ సినిమా అవుట్పుట్పై ఆయన ఎంతో సంతోషంగా ఉన్నారు. వాషీయో వాషీ రికార్డింగ్ సమయంలో మేము పవన్ కళ్యాణ్ని ఓజీ హూడీ వేసుకోమని అడిగాం. ఆయన అస్సలు ఆలోచించకుండా వెంటనే హూడీ వేసుకున్నారు. ఇది ఆయనలో ఉన్న క్యూటెస్ట్ విషయం అని ధమన్ చెప్పారు. పవన్ కళ్యాణ్ తన సినిమా కోసం రెండు దశాబ్దాల తర్వాత ఇలా చేయడం బట్టి ఓజీ సినిమాపై ఆయనకు ఎంత ఆసక్తి ఉందో అర్థమవుతుంది. అందరి కళ్ళు రేపు ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలు గంటలకు విడుదల కాబోయే ట్రైలర్పైనే ఉన్నాయి.